Yes, good morning leaders, good morning. నేను మీ సందీప్. చూడండి లీడర్స్, గో క్రౌన్ మీటింగ్లో మేము ఈరోజు వచ్చేసి మూడో రోజు మీటింగ్ తీసుకుంటా ఉన్నాము. ఏంటంటే మంచి సెషన్ చెప్తా ఉన్నారు మా ఎస్పీ బరీల్ సార్. నిజంగా మాకు ఎట్లా అంటే ఒక ఆర్మీకి వెళ్ళేటప్పుడు ఒక ఆర్మీ వ్యక్తికి ఏ విధంగా ట్రైనింగ్ ఇస్తూ ఉంటారో ఆ విధంగా మాకు ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు. నిజంగా మా బ్రతుకులు మార్చుకోవడానికి మాకు ఇచ్చినటువంటి ఆపర్చునిటీని బట్టి, మా అప్లైనర్స్ని బట్టి కూడా ఎంతో మేము కృతజ్ఞత తెలుపుతూ ఉన్నాము. ఏంటంటే మాకు వెస్టీజ్ అంటే చాలా ఉన్నాయి, కానీ విన్నింగ్ టీంలో మేము ఉండడానికి ఉన్నందుకు మేము చాలా అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాము. మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి కూడా, మా మెంటర్స్ అందరిని బట్టి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాము. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మా గ్రేట్ అప్లైనర్ బల్గుల శ్రీనివాస్ సార్కు ఎప్పటికీ కూడా మేము కృతజ్ఞత తెలుపుకుంటూ ఉంటాము. లేదనంటే ఎందుకు అనంటే ఇప్పుడు ఈరోజు ఈ స్టేజ్ పైన ఎవరెవరైతే మాట్లాడుతూ ఉన్నారో డియూసిడి లీడర్స్, మేము కింద కూర్చొని చూస్తున్నాం. లీడర్స్ ఇక్కడ చూడండి, కింద కూర్చొని చూస్తూ ఉన్నాము. రాబోయేటువంటి ఒక 4 నుంచి 5 సంవత్సరాలలో ఇదే స్టేజ్ పైన ఎక్కి ఇంతమందికి ఎవరైతే ఉన్నారో, ఎంతమంది అయితే సెషన్ వింటా ఉన్నారో, 2000 3000 మంది వింటా ఉన్నారో అంతమందికి మేము కుర్చీలో కూర్చోవడం కాదు, మేము కూడా స్టేజ్ ఎక్కి చెప్పడానికి గలటువంటి మంచి నాలెడ్జ్, మంచి ధైర్యాన్ని మాకు ఎస్పీ బరీల్ సార్ ఇస్తున్నారు. ఓకే లీడర్స్, ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు thank you, thank you. మేము విన్నింగ్ టీంలో ఉన్నందుకు చాలా అంటే చాలా గర్వకారణంగా ఫీల్ అవుతూ ఉన్నాము. Thank you Vestige, thank you winning team, thank you and wish well.